ఎస్, గత కొన్ని నెలలుగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచినటువంటి జంట Samantha అండ్ Raj Nidimoru జంట. ఎట్టకేలకు వారు మూడు ముళ్లతో ఒక్కటయ్యారు. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ లింగ భైరవ ఆలయంలో ఈ వివాహం అయితే జరిగింది. అండ్ అత్యంత సన్నిహితుల సమక్షంలో దక్షిణాది సాంప్రదాయ ప్రకారం అయితే ఈ వివాహం జరిగినట్టు స్పష్టంగా మనకైతే కనిపిస్తోంది. మనకు తెలుసు, రెడ్ కలర్ శారీ అంటే ఎరుపు రంగు కంచిపట్టు చీర, కొప్పులో మల్లెలతో పెళ్లి కూతురుగా ముస్తాబైంది సమంత. ఆ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినరు ఆమె పిక్స్ విడుదల చేసిన తర్వాత. పెళ్లి కంటే ముందు ఉంగరాలు మార్చుకున్నారు Samantha అండ్ Raj Nidimoru. ఆ వెంటనే సాంప్రదాయ ప్రకారం అయితే వీళ్ళ వివాహం అయితే జరిగింది. సమంత రాజ్ వివాహంపై ఇషా ఫౌండేషన్ కూడా అధికారిక ప్రకటన చేసింది. లింగ భైరవ సన్నిధిలో పవిత్రమైన భూతశుద్ధి వివాహం ద్వారా ఒక్కటైనట్టు ఇషా ఫౌండేషన్ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. సో సమంత Raj Nidimoru భూతశుద్ధి వివాహం చేసుకున్నారని ప్రకటించారు ఇషా నిర్వాహకులు. దీంతో చాలా మంది కూడా అసలు ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏంటి, అసలు ఇందులో ఏముంటుంది అనేది చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు, అంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. భూతశుద్ధి వివాహం అంటే వధూవరుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేయడం అని వివరించారు ఈ వివాహం జరిపించినటువంటి ఇషా టీం. ఈ పద్ధతిలో జరిగే వివాహం వల్ల దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, అట్లాగే ఆధ్యాత్మికత వెల్లువిరుస్తుందని విశ్వాసం అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. భూతశుద్ధి వివాహం అనేది పారంపరిక హిందూ ధర్మంలోని ఒక ప్రత్యేక పద్ధతి. ముఖ్యంగా కూడా ఆధ్యాత్మిక శుద్ధి, పూర్వజన్మ బంధాలు కావచ్చు లేదా గ్రహ దోషాల వంటి కారణాలను నివారించడానికై ఒక ఆచారం అన్నటువంటి మాట కూడా చెప్పారు. శరీరం, మనసు, పరిసరాలను ప్రతికూల శక్తుల నుంచి శుద్ధి చేయడం అన్నమాట ఎగ్జాక్ట్లీ. సో లింగ భైరవ ఆలయాల్లో లేదా ఇషా ఫౌండేషన్ ఎంపిక చేసిన పవిత్ర ప్రదేశాల్లో ఈ పద్ధతిలో వివాహం చేసుకుంటే గనక దంపతుల దాంపత్య జీవితం చాలా సామరస్యంగా, శాంతియుతంగా, శ్రేయస్సుతో సాగుతుందని నమ్ముతూ ఉంటారు. సో ఇషా ఫౌండేషన్లోని లింగ భైరవి ఆలయం స్త్రీ శక్తికి సంబంధించిన ఉగ్ర కారుణ్య రూపాయల కలయిక అని జగ్గి వాసుదేవ్ చెప్పారు. సో ప్రతి ఏడాది కూడా దసరా సంబరాల్లో భాగంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. గత కొన్నేళ్లుగా సమంత కూడా లింగ భైరవి ఉపాసన కూడా చేస్తున్నారు. అందుకే తాను ఇష్టపడినటువంటి రాజ్ను అక్కడే అగ్నిహోత్రం సాక్షిగా పెళ్లి చేసుకున్నారు. ఇక శామ్ రాజ్ వివాహంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఈ వివాహ క్రతువును మహిళా పూజారి నిర్వహించడం. మొత్తానికైతే రెండోసారి కూడా తెలుగుంటి కోడలైంది సమంత. అది ఎట్లా అంటే రాజ్ నిడిమోరు తిరుపతి జిల్లాకు చెందిన వ్యక్తి. ఎస్వి యూనివర్సిటీలోనే ఆయన ఇంజనీరింగ్ చదువుకున్నారు. కొంతకాలం విదేశాల్లో పనిచేశారు. తర్వాత బాలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఇక డైరెక్టర్ డీకేతో కలిసి రాజ్ డీకేగా ఫేమస్ కూడా అయ్యారు. ఫ్యామిలీ మ్యాన్ ఈ సిరీస్ చూడనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. Family man web series 3 parts కూడా ఎంత హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఫ్యామిలీ మ్యాన్ 2లో సమంత నటించారు. అక్కడే వీళ్ళ బంధం బలపడినట్టుగా ఆమె సన్నిహితులు చెప్తూ ఉంటారు. సిటాడెల్, హనీ బన్నీ టైంలో వీళ్ళ మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ వార్తలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. శుభం సినిమాకి సమంత ప్రొడ్యూసర్ అయితే రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఆ టైంలోనే వీళ్ళ రిలేషన్ని అంతా కన్ఫర్మ్ చేసేశారు. మొన్నటికి మొన్న దీపావళిని రాజ్ ఫ్యామిలీతోనే జరుపుకుంది సమంత. ఆ తర్వాత నుంచి ఇద్దరు కలిసి ఫంక్షన్స్లో కూడా కనిపించారు. రీసెంట్గా అయితే సమంత ఇల్లు కొన్నారు కాబట్టి ఆ గృహప్రవేశానికి సంబంధించిన ఫోటోలో కూడా రాజ్ ప్రముఖంగా కనిపించారు. సో పూజల్లో ఇద్దరు కలిసే పాల్గొన్నారు. ఇక లేటెస్ట్గా రక్త బ్రహ్మాండ సిరీస్ చేస్తున్నారు రాజ్. అందులో కూడా సమంత కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఈ జంట గురించి ఏవైతే రూమర్స్ వచ్చాయో, ఇంకా వీళ్ళు రిలేషన్లోనే ఉంటారా, ఇంకా మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటారు, త్వరలోనే మ్యారేజ్ కాబోతోంది, ఇట్లాంటివన్నిటికీ కూడా పులి స్టాప్ పెడుతూ ఈ జంట ఈరోజు ఒక్కటైనటువంటి సందర్భం. సో చాలామంది కూడా ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Because ఆమె లైఫ్ ఎట్లా సాగింది, ఆమె జర్నీ ఎట్లా ఉంది తెలుసు. అట్లాగే ఒక మంచి పార్ట్నర్ని కూడా సెలెక్ట్ చేసుకుంది సమంత అనేటువంటి కామెంట్ కూడా చేస్తున్నారు. సో ఇదంతా ఏమంటారు, చాలా మందికి ఒక కళలాగా మారిపోయింది అనమాట. సో మీ ఒపీనియన్ ఏంటి? రాజ్ నిడిమోరు సమంతకి బెస్ట్ చాయిసా? కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఎస్, గత కొన్ని నెలలుగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచినటువంటి జంట సమంత అండ్ రాజ్ నిడిమోరు జంట. ఎట్టకేలకు వారు మూడు ముళ్లతో ఒక్కటయ్యారు. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ లింగ భైరవ ఆలయంలో ఈ వివాహం అయితే జరిగింది. అండ్ అత్యంత సన్నిహితుల సమక్షంలో దక్షిణాది సాంప్రదాయ ప్రకారం అయితే ఈ వివాహం జరిగినట్టు స్పష్టంగా మనకైతే కనిపిస్తోంది. మనకు తెలుసు, రెడ్ కలర్ శారీ అంటే ఎరుపు రంగు కంచిపట్టు చీర, కొప్పులో మల్లెలతో పెళ్లి కూతురుగా ముస్తాబైంది సమంత.
ఆ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినరు ఆమె పిక్స్ విడుదల చేసిన తర్వాత. పెళ్లి కంటే ముందు ఉంగరాలు మార్చుకున్నారు Samantha అండ్ Raj Nidimoru. ఆ వెంటనే సాంప్రదాయ ప్రకారం అయితే వీళ్ళ వివాహం అయితే జరిగింది. Samantha రాజ్ వివాహంపై ఇషా ఫౌండేషన్ కూడా అధికారిక ప్రకటన చేసింది. లింగ భైరవ సన్నిధిలో పవిత్రమైన భూతశుద్ధి వివాహం ద్వారా ఒక్కటైనట్టు ఇషా ఫౌండేషన్ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. సో Samantha Raj Nidimoru భూతశుద్ధి వివాహం చేసుకున్నారని ప్రకటించారు ఇషా నిర్వాహకులు. దీంతో చాలామంది కూడా అసలు ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏంటి, అసలు ఇందులో ఏముంటుంది అనేది చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు, అంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. భూతశుద్ధి వివాహం అంటే వధూవరుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేయడం అని వివరించారు ఈ వివాహం జరిపించినటువంటి ఇషా టీం. ఈ పద్ధతిలో జరిగే వివాహం వల్ల దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, అట్లాగే ఆధ్యాత్మికత వెల్లువిరుస్తుందని విశ్వాసం అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. భూతశుద్ధి వివాహం అనేది పారంపరిక హిందూ ధర్మంలోని ఒక ప్రత్యేక పద్ధతి. ముఖ్యంగా కూడా ఆధ్యాత్మిక శుద్ధి, పూర్వజన్మ బంధాలు కావచ్చు లేదా గ్రహ దోషాల వంటి కారణాలను నివారించడానికై ఒక ఆచారం అన్నటువంటి మాట కూడా చెప్పారు. శరీరం, మనసు, పరిసరాలను ప్రతికూల శక్తుల నుంచి శుద్ధి చేయడం అన్నమాట. Exactly.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.